Hello everyone, welcome back to our channel. చాలా రోజులైంది వీడియో పెట్టి కదా, అందుకే ఒక మంచి కర్రీ చేసేటప్పుడు వీడియో చేసి మీకు చూపిద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. ఫస్ట్ అయితేనండి ముక్కలకి ఉప్పు, కారము, పసుపు, అలాగే కొద్దిగా ఆయిల్ వేసి బాగా మసాజ్ చేసి కలిపి పక్కన పెట్టేసుకోండి. కొద్దిగా మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, అలాగే ధనియాలు, కొబ్బరి, గసగసాలు వేసుకొని స్లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. మంచి వాసన వస్తూ ఉంటుంది కదా వేగిపోయి, అప్పటిదాకా చక్కగా ఫ్రై అయితే చేసుకోండి. చల్లబడ్డాకైతే మిక్సీ వేసుకోండి. మా అబ్బాయి ఇక్కడ మీకు సంచి చూపిస్తున్నాడు చూడండి, వాడు నవ్వుకుంటున్నాడు ఆ సంచి చూసి. ఆ బాండి, వేడి బాండి వచ్చేసి ఆ సంచి మీద పెట్టేసరికి అదంతా అతుక్కుపోయింది అనమాట బాండీకి. సంచికి రౌండ్గా హోల్ పడింది. కర్రీలోకి అయితే వెళ్ళిపోదామండి ప్రాసెస్లోకి. నెక్స్ట్ చక్కగా మెత్తగా అయితే మిక్సీ పెట్టేశాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు అయితే తీసుకొని వాటిని సన్నగా నైస్గా చాప్ అయితే చేసుకొని పెట్టుకోండి. గిన్నెలో అయితే నూనె పోసుకొని వేడి చేసుకోండి. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, అవన్నీ వేసేసి ఫ్రై చేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఆనియన్స్ అయితే బాగా వేగనివ్వండి. లైట్ పింక్ కలర్లోకి వచ్చేస్తాయి కదా, అప్పటిదాకా మంచిగా అయితే వేంపుకోండి. వేంపిన తర్వాత దానిలో కొద్దిగా అయితే పసుపు వేయండి. పసుపు వేసాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసి బాగా కలపండి. బాగా ఫ్రై చేయండి ఒక ఫైవ్ మినిట్స్ దాకా. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ అయితే వేసేసి ఇప్పుడు బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఒక స్పూను వరకు సాల్ట్ వేసుకోండి. వేసి తర్వాత అలాగే గరం మసాలా పెట్టుకున్నాం కదా, చేసి పెట్టుకున్న గరం మసాలా అది కూడా వేసేసేయండి. వేసేసి బాగా కలపండి.
ఇలా మసాలా వేసి కాసేపు మగ్గిస్తే కర్రీకి మసాలా పట్టింది. తర్వాత వాటర్ పోయాలి.
ఓకే, ఇంకా ఈ కర్రీ అయితే నేను చేయలేదండి, మా ఆయన చేశారు. సండే స్పెషల్ కింద చేశారనమాట. చాలా అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇలాగే అయితే చేసుకోండి, రుచి అయితే చాలా బాగుంది. Thank you for watching అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Till then bye bye.